ఇదంతా కూడా నా గేదెల సామ్రాజ్యం మిత్రమా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగో చూడండి, నా దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి 6 గేదెలు ఉన్నాయి. ఈ 6 గేదెల్లో కూడా ఒకటే మా సొంతది, మిగిలిన 5 కూడా మరి రైతుల దగ్గర నుంచి నేను తెచ్చుకున్నవే. అవేంటంటే చుట్టుపక్కల రైతులు నాకు చెప్తూ ఉంటారు, ఏమన్నా తక్కువ రేటుకి మంచి గేదెలు ఉంటే అమ్మ మా దగ్గర ఉన్నాయని వాళ్ళు కబురు చేస్తూ ఉంటారు. నేను పోయి తెచ్చుకుంటాను. ఎందుకు తెచ్చుకుంటానంటే పాల వలన ఆదాయం చాలా తక్కువ ఉంటుంది. ఈ పాడి పశువుల వలన వీటిని అమ్మడం వలన కాస్త మిగులుతాయి. దానివలన నేనైతే ఈ గేదెలు కొనడం అమ్మడం చేస్తూ ఉంటాను. అది కూడా పాడి గేదెలు మాత్రమే. ఈ పాడి గేదెలు ఈ చుట్టుపక్కల రైతులు మళ్ళీ వచ్చి నా దగ్గరే కొనుక్కుంటారు. అమ్మ దగ్గర గేదె కొన్నామనుకోండి, అది నమ్మకంగా పాలిస్తాయనే ఆలోచనతో చాలా మంది తీసుకుంటూ ఉంటారండి. వారు తీసుకున్న దాన్ని బట్టే నేనైతే ఈ పాడి పశువులను తీసుకొని వస్తున్నాను. ఇదిగో ఇది కూడా కొత్తగా వచ్చింది. చాలా మంది రైతులైతే నా దగ్గర గేదెలు తీసుకొని రమ్మంటారు, ఎందుకంటే కొనుక్కొని వాళ్ళు సాదుకోవడానికి. ఎందుకంటే నాకు 15 ఏళ్ల నుంచి గేదెలు ఉన్నాయి కాబట్టి మా ఇంట్లో గేదెలు, తర్వాత చిన్న గేదెలు దూడల్ని కూడా పెంచి పెద్దవైనాక వాటిని అమ్ముతూ ఉండేదాన్ని. అలాగూ చాలా మంది రైతులైతే ఒకటి తీసుకెళ్ళిన వాళ్ళు మరలా ఒక నెలకే వచ్చి ఇంకొకటి కావాలమ్మా అని అలా ఒక్కింట్లోనే ఒక 5 గేదెలు తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. అలా తీసుకువెళ్తుంటారు కాబట్టి వాళ్ళు నన్ను అడుగుతారు కదా తెమ్మని, వాళ్ళ ప్రోత్సాహాన్ని బట్టి వాళ్ళకి మేలైందైతే నేను తీసుకొచ్చి నా దగ్గర ఉంచుకొని వాళ్ళకి ఫోన్ చేశామనుకోండి, వాళ్ళే వచ్చి చూసుకొని మాట్లాడుకొని తీసుకొని వెళ్తారు. పాల గురించి కూడా నేను చెప్తానండి. ఏంటంటే నా దగ్గర 2.25 లీటర్లు పాలు ఇచ్చింది అనుకోండి, నేను 2 చెప్తాను. అక్కడికి వెళ్ళాక వాళ్ళకి 2.25 3 లీటర్లు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకనే వాళ్ళైతే నమ్మకమని నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారండి. తీసుకెళ్ళిన ఏ గేదె కూడా రిమార్క్ రాలేదండి ఇంతవరకు అయితే. మంచి పేరుంది. నేను చాలా గేదెలు 15 ఏళ్ల నుంచి కదా, కొద్ది కాలం పాలే పిండి అమ్ముకునేదాన్ని. తర్వాత చిన్న చిన్నగా 1-2 గేదెలు నెలకో 2 నెలలకో 3 నెలలకో అలాగా 1-2 నేను అమ్ముతూ ఉండేదాన్ని. దాన్ని బట్టి అయితే నా దగ్గర రైతులు వచ్చి మంచిగా తీసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు, నమ్మకంగా ఉంటుందని వాళ్ళు తీసుకొని వెళ్ళేవారండి. చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, మీ దగ్గర గేదెలుంటే చెప్పండి అమ్మా అనేసి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, ఈ గేదె అయితే ఇప్పుడు నా దగ్గర ఉంది. ఇది ఉదయం 2 సాయంత్రం 2 ఇస్తుంది. 3 నెలల సూడిది, దాని లేక తరిపి లేగండి. ఒకవేళ మీరు ఎవరికైనా కావాలి అంటే ఇక్కడికి వచ్చి మరి చూసి కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇదైతే మరి 50,000 చెప్తున్నానండి. ఈ గేదె అయితే తీసుకొచ్చి 2 రోజులు అవుతుందండి. 2 పూట్ల పాలిస్తుంది, పొద్దుట 2 సాయంత్రం 2 పాలిస్తుంది. తర్వాత దానికి లేగ కూడా ఉంది, తరిపి లేగ. ఆ తర్వాత ఇది 3 నెలల సూడిది. మరి దానికోసం నేను తీసుకున్నాను. రైతులు ఏంటంటే తరిపి గేదెలు కావాలి, మరి ఎండాకాలం పాడికి కావాలమ్మా అనేసి అడుగుతున్నారు కాబట్టి దీన్ని నేను తెచ్చుకున్నాను. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మరి 50,000కి దీన్ని ఇస్తానండి. 3 నెలల సూడి, 2 పూట్ల పాలు ఇస్తుంది. ఇదిగోండి పేయలేగా. చాలా మంది కూడా కామెంట్లో అడుగుతున్నారు కదా, మీ దగ్గర గేదెలు ఉంటే చెప్పండి అమ్మా, మేము వచ్చి మరి చూసి కొనుక్కుంటామని అడుగుతున్నారు కాబట్టి నేను వీటి రేట్లు చెప్తున్నానండి. ఇదైతే 50,000కి ఇచ్చేస్తాను. పొద్దుట 2 సాయంత్రం 2 పక్కాగా పాలిస్తుంది. ఇదిగోండి ఇదైతే ఇంకొక గేదండి, మంచి క్వాలిటీనే, చిన్నగా ఉంది కదా. ఇది 7 నెలల సూడిది. మరి ఇదైతే దీని రేటు 65,000 చెప్తున్నాము. తర్వాత నేను కొనుక్కొచ్చినప్పుడు చెప్పారు కదా, పొద్దుట 3 సాయంత్రం 3 పాలు ఇస్తుందండి అని చెప్పారు. ఇదైతే 7 నెలల సూడి, 7 నెలల 10 రోజులు సూడండి. ఎవరికైనా కావాలంటే వచ్చి కొనుక్కొని వెళ్ళొచ్చు నచ్చితే. ఇది ఇంకొక గేదె మిత్రమా, ఇదైతే 5 నెలల 15 రోజులు సూడిది. ఇది 60,000 చెప్తున్నాము. ఒకవేళ మీకు నచ్చినట్లయితే వచ్చి చూసి బేరం చేసి కొనుక్కోవచ్చు మిత్రమా. ఇదిగోండి ఈ గేదెనైతే నేను కొన్న వ్యక్తి చెప్పాడు కదా, 1,15,000కు మేము కొనుక్కున్నామమ్మా, పాలు అయిపోయాయి, ఇట్లాంటి గేదెలు మా దగ్గర ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పాడి గేదె కావాలనేసి దీన్ని అయితే అమ్మేశారు. 5 నెలల సూడి మీద అమ్మేశారు. నేను తీసుకొచ్చి 15 రోజులు అవుతుంది. 5 నెలల 15 రోజులు సూడిదండి. పాలు పొద్దుట 4 సాయంత్రం 4 ఇస్తుందని చెప్పారండి. ఇదైతే ఇంకొక గేదె. ఇది నాకు ప్రస్తుతానికి పాలు ఇదే ఇస్తుంది. పొద్దుట 2.5 సాయంత్రం 2 ఇస్తుంది మిత్రమా. దీనికి ఒక లేగ కూడా ఉంది చూడండి, ఆ బుడ్డ లేగ దీందే. ఇది సూడిదైతే కాదు, మామూలు ఒట్టి గేదె, పాలైతే ఇస్తుంది. ఒకవేళ కావాలంటే దీన్ని కూడా బేరం చేసుకోవచ్చు మిత్రమా. 50,000కి 50,000 చెప్తున్నాను మిత్రమా. మీకు నచ్చినట్లయితే మరి 2 పూట్ల పాలు ఇస్తుంది, లేగుంది కాబట్టి 50,000 అయితే చెప్తున్నాం మిత్రమా. ఇదైతే మా ఇంట్లో గేదె మిత్రమా. మరి ఈ ఊర్లో రైతులు చాలా మంది అడుగుతున్నారు దీన్ని అమ్ముతారా అనేసి. నేనైతే అమ్మను మిత్రమా. ఇది మంచిగా పాలిస్తుంది, 3 నెలల సూడిది. ఇదంతా కూడా నా గేదెల సామ్రాజ్యం మిత్రమా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.